రండి ఎవర్ గోల్ ఎక్స్టెండ్ ని కలుద్దాం. ఇది Bayer వారి పెద్ద విత్తన శుద్ధి కుటుంబంలో సరికొత్త సభ్యురాలు. విత్తనం విత్తనాన్ని కుళ్లబెట్టే తెగులును అరికట్టేలా ఖచ్చితంగా అవసరమైన చోట పనిచేసే ఒక అద్భుతమైన దీర్ఘకాల నిరోధక సామర్థ్యం గల శిలీంద్రనాశిని. ఎవర్గోల్ ఎక్స్టెండ్ అధిక పనితీరు వేర్ల వ్యవస్థను పెంచి చురుకుగా ప్రోత్సహిస్తుంది. తద్వారా దిగుబడినిచ్చి ఆరోగ్యవంతంగా మొక్కలు పెరిగేలా చేస్తాయి. ఎవర్గోల్ ఎక్స్టెండ్ నీరు, పోషకాలకు సరైన సదుపాయాన్ని కల్పిస్తుంది. అంతేకాకుండా మొక్కలు పెరుగుతాయి ఊహించనంత ఫిట్గా. అంతిమంగా ఎవర్గోల్ ఎక్స్టెండ్తో విత్తన శుద్ధి చేసిన మొక్కలు స్థిరంగా మెరుగైన తుది పంటను మరియు ఎక్కువ బయోమాస్ను ఇస్తాయి. అధిక నాణ్యమైన దిగుబడిని పెంచడానికి దోహదపడుతుంది ఫాస్ట్గా. దానితో మంచి ఫలితం దక్కుతుంది. రైతులు భరోసాగా ఉండవచ్చు, ఎందుకంటే ఈ గొప్ప ప్రయోజనాలన్నీ ఎవర్గోల్ ఎక్స్టెండ్తోనే దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఎవర్గోల్ ఎక్స్టెండ్లోనే ఉంటాయి. అందుకే ఎవర్గోల్ ఎక్స్టెండ్ మీ విత్తనాలను ఇంకా పంటలను పూర్తి నియంత్రణతో ఫిట్గా, ఫాస్ట్గా, ఫస్ట్గా ఉంచుతుంది. కాబట్టి నాటడానికి ముందు మీ విత్తనాలను ఎవర్గోల్ ఎక్స్టెండ్తో శుద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అది విత్తన తెగులు నుండి మీ పంటకు రక్షణనిస్తుంది. 40 కిలోల సోయాబీన్స్ విత్తనాలను 40 ml ఎవర్గోల్ ఎక్స్టెండ్తో శుద్ధి చేయవలసినదిగా సూచిస్తున్నారు. విత్తనాలను ప్లాస్టిక్ బ్యాగ్ లేదా ప్లాస్టిక్ షీట్లో పొలంలోనే వెంటనే శుద్ధి చేసుకోవచ్చు. అంతేకాకుండా చేతితో పనిచేయించే మెషిన్ లేదా ఎలక్ట్రిక్ మెషిన్తో కూడా శుద్ధి చేసుకోవచ్చు. విత్తనాలను ఖచ్చితమైన పరిమాణంలో ఉన్న ద్రవరూప ఎరువుతో ఒకే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత నాటడానికి ముందు వాటిని నీడలో ఎండబెట్టాలి. ఎవర్గోల్ ఎక్స్టెండ్ విత్తనాలను ఉంచుతుంది ఫిట్గా, పంటలను పెంచుతుంది ఫాస్ట్గా, రైతులను ఉంచుతుంది ఫాస్ట్గా.